నమస్తే అండి. కార్తీక మాసంలో ఈరోజు మొదటి రోజు నమస్కారం అండి. ఈరోజు బాలి బాలి పాడ్యమి రోజు అండి. ఈరోజు చాలా ఈరోజు నుంచి మనకి కార్తీక మాసము ప్రారంభమైంది. నిన్న అమావాస్య ముగింపు. ఈరోజు నుంచి కార్తీక మాసం. కార్తీక మాసం చాలా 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 విశిష్టమైన పూజలు, కార్తీక దీపం, పౌర్ణమి మొదలైన చాలా చాలా ముఖ్యమైనవండి. అలాగే ఈరోజు మనం ముఖ్యమైన తెలుసుకుందాం. అసలు కార్తీక మాసంలో బాలి పాడ్యమి అంటే ఏమిటి, భగిని హస్త భోజనం అంటే ఏమిటి తెలుసుకుందామా మిత్రమా మిత్రులారా? అందరూ దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, మీ పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి కూడా పంపండి. నా ఛానల్ని నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శాంతి శాంతి. ఒక మాట చెప్పాలనుకున్న నా ఛానల్ ఇంకా విలువైన సమాచారం మీకు చెప్తాను, ఇంకెన్నెన్నో చెప్తాను. మీకు తెలియని విషయాలు, తెలియపోయిన విషయాలు, బాలి పాడ్యమి అంటే ఏమిటి, దాని విష దానికి ఉన్న విశేషత ఏమిటో తెలుసుకుందామా? చాలా చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నాను నా ఛానల్లో బాలి పాడ్యం అంటే ఏమిటి, భగిని హస్త భోజనం అంటే ఏమిటని తెలుసుకుందాము. కార్తీక మాసంలో చాలా విశిష్టమైన పూజలు కూడా ఉన్నాయి, అది మనం తెలుసుకోవాలి. చాలా విశిష్టమైన పూజలు కూడా ఉన్నాయి, మనం తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ఏం చెప్పాలనుకున్నా మంచి తెలియటం లేదు, దూరము తెలియటం లేదు. అసలు ఏం చెప్పాలనుకున్నా భయం వేస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శాంతి శాంతి. ఈరోజు కార్తీక పౌర్ణమి, కార్తీక బలిపాడ్యమి పౌర్ణమి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు బలిపాడ్యమి, ఈరోజు చాలా విశేషమైన రోజు కూడా ఉందండి. మనం అసలు విశేషమైన రోజుగా మనం ప్రకటించబోతున్నాము. అసలు ఈరోజు వేస్తా ఈరోజు అలా ఉండాలండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. మళ్ళీ పాడ్యమి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.